Andhra Pradesh రాష్ట్ర ప్రీతమ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను అందరినీ సమాయత్తం చేసేదానికి సిద్ధం అనేటువంటి కార్యక్రమం ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో ఐదు ప్రాంతాలలో కార్యకర్తల సభని నిర్వహిస్తూ, అందులో భాగంగా రేపు మధ్యాహ్నం రెండున్నర గంటలకి ఏలూరు జిల్లాలో దెందులూరు నియోజకవర్గంలో ఉభయ గోదావరి జిల్లాలకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సభని నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామం నుంచి కూడా ఎవరైతే గ్రామంలో క్షేత్రస్థాయిలో పనిచేసేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైన్యం ఉందో, గృహసారథుల దగ్గర నుంచి మొదలుపెట్టి గ్రామ కమిటీలు కానీ, అనుబంధ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు, వాళ్ళతో పాటుగా నామినేటెడ్ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళ నుంచి ఎవరైతే ఎన్నిక కాబడినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, లేక సొసైటీలకు సంబంధించినటువంటి ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ కావచ్చు, పిఎస్సిఎస్ సొసైటీలు కావచ్చు, అలాగే ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మార్కెట్ కమిటీలు, ట్రస్ట్ బోర్డులు, మొత్తం యంత్రాంగం అంతా కూడా పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతా ఉన్నాం. గడిచినటువంటి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో బహుశా భారతదేశంలో ఎక్కడ ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అనేక సంక్షేమ పథకాలని ఏ ఒక్కరికి కూడా రూపాయి కూడా లంచం ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా వేళ పెద్ద ఎత్తున ప్రజలకి మేలు చేకూర్చేటటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసింది. సుమారుగా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ప్రజల యొక్క అకౌంట్లలో కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకి, రాజకీయాలకి, వర్గాలకి అతీతంగా మేలు చేకూర్చినటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసింది. అందుకే మేము సిద్ధం, ప్రజల్ని మరొకసారి ఆశీర్వదించమని చెప్పి అడగడానికి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా వేళ గ్రామ స్థాయిలో రైతు భరోసా కేంద్రాలు కానీ, గ్రామ సచివాలయాలు కానీ, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేక త్రాగునీటి అవసరాన్ని తీర్చడం దగ్గర నుంచి మొదలుపెట్టి వేళ రాష్ట్ర స్థాయిలో పోర్ట్లు లేక పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ని తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం కావచ్చు, ఇట్లా పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం మీద అన్ని ప్రాంతాల్లోని కూడా ఏ రకమైనటువంటి భేదాలు లేకుండా సమానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లోని కూడా అభివృద్ధి చెందాలి అనేటువంటి లక్ష్యంతో అడుగులు వేస్తూ ఉన్నాము. అందుగురించే ప్రజల్ని మరొకసారి దీవించమని అడగడానికి సిద్ధం అని చెప్పి ఈవేళ ముందుకు వెళ్ళబోతా ఉన్నాం ప్రజల్లోకి. అంతేకాకుండా సుపరిపాలన ఏదైతే గతంలో ఎవరికైనా ఏదైనా ఒక పథకం అందాలి అని అంటే, వాళ్ళకి మేలు జరగాలి అని అంటే, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫలాలు వారు తీసుకోవాలి అని అంటే జన్మభూమి కమిటీల చుట్టూ కాళ్ళు అరిగేటట్టుగా చెప్పులు అరిగేటట్టుగా తిరగాల్సినటువంటి పరిస్థితి ఉండేది. అధికారుల దగ్గరికి వెళ్తే రేపు రండి ఎల్లుండి రండి అని చెప్పి జిల్లా కార్యాలయాల చుట్టూ లేకపోతే రాష్ట్ర కార్యాలయాల చుట్టూ తిప్పుకునేటటువంటి పరిస్థితి ఉండేది. ఈవేళ పరిపాలన అనేటువంటిది గ్రామ స్థాయిలోకి తీసుకుని రావడం జరిగింది. ప్రతి గ్రామంలోని గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసి ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ పథకం అందాలనన్నా దాదాపుగా ఐదు వందల యాభై సర్వీసెస్తో ఈవేళ గ్రామ స్థాయిలోనే ఓ వాలంటీర్ వ్యవస్థ కానీ గ్రామ సచివాలయం వ్యవస్థను కానీ తీసుకొచ్చి ప్రజలకి అందుబాటులోకి చేరువలోకి వాళ్ళకి నాలుగడుగుల దూరంలోనే ఈవేళ ప్రభుత్వ కార్యాలయాలను ఏర్పాటు చేసి ఓ సుపరిపాలన అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది ఈవేళ ఈ రాష్ట్రంలో ఒక ఉదాహరణగా చేసి చూపించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ప్రజల్ని మరొకసారి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అడగడానికి సిద్ధం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అయితే మరో పక్కన ఈవేళ ఇళ్ల పట్టాలకి సంబంధించి గతంలో మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఎక్కడా కూడా ఏ ఒక్క పేదవాడికి అంగుళం భూమి కూడా ఇచ్చినటువంటి పాపాన పోలే. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదులో వంద కోట్ల రూపాయలు పెట్టుకుని మరి ఒక్కొక్క అడుక్కి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఎంతో పెద్ద భవనాన్ని ఆయన ఇల్లుని కట్టుకున్నాడు తప్పితే ఏ పేదవాడికి కూడా కనీసం ఇల్లు ఉండాలి, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అది చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది అనేటువంటి ఆలోచన కూడా చేసిన పాపాన పోలే. ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సుమారుగా ముప్పై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. ఎక్కడిచ్చాం ఆ భూముల్ని అని అంటే ఎక్కడో మునిగిపోయే భూముల్లో లేకపోతే ఊరికి దూరంగా అడవిలోనో ఇచ్చినటువంటి పరిస్థితి కాదు.
ఎక్కడైతే లబ్ధిదారులు సంతృప్తిని వ్యక్తం చేస్తారో, ఎక్కడైతే నివాసయోగ్యంగా ఉంటుందో, ప్రభుత్వ భూములు లేనప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి డబ్బులు ఖర్చు పెట్టి రైతుల్ని ఒప్పించి మెప్పించి వాళ్ళ దగ్గర నుంచి భూములు తీసుకుని వేళ ప్రతి పేదవాడికి పేదవాడికి కూడా వేళ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం ఒక యజ్ఞంలాగా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇళ్ల పట్టాలు ఇచ్చి అక్కడతో చేతులు దులుపుకునే కార్యక్రమం చెయ్యట్లే. అక్కడ అవసరమైనటువంటి కనీస వస్తువులన్నింటినీ కూడా సమకూరుస్తూ ఉన్నాం. ఎక్కడైతే ల్యాండ్ లెవెలింగ్ అవసరం అవుతుందో వాటిని చేస్తూ ఉన్నాం. గ్రావెల్ రోడ్స్, అలాగే ఎలక్ట్రిఫికేషను, ఎలక్ట్రికల్ లైన్స్ వేసి, మరి అలాగే ఎక్కడైనా పెద్ద లేఅవుట్స్ ఉంటే సబ్స్టేషన్లను కూడా నిర్మాణం చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. బోర్లు వేస్తూ ఉన్నాం. గతంలో ఎవరికైనా ఏ కొంతమందికైనా పట్టాలనే వచ్చుంటే వాళ్ళు ఒక్కరే ఇల్లు కట్టుకోవాలని అంటే అక్కడ కరెంటు లేక, బోరు లేక, వాళ్ళు సొంతంగా వేయించుకునేటటువంటి స్తోమత లేక ఆ పట్టాలను బీరువాలోనే ఉంచుకునేటటువంటి పరిస్థితి ఉండేది. ఈవేళ రెడీగా వెంటనే మనం పట్టా ఇచ్చిన రెండో రోజే వాళ్ళకి ఇల్లు కావలిస్తే కట్టుకునేటట్టుగా అన్ని వసతుల్ని కూడా అక్కడ కల్పించి ఈవేళ ఇల్లు కట్టడం అనేటువంటిది ఒక యజ్ఞంలాగా ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అందుకే ప్రజల్ని మరొకసారి మాకు అవకాశం ఇవ్వండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని చెప్పి అడగడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన అయితే చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ఏదో రకమైనటువంటి మోసపూరితమైనటువంటి ఆలోచనలతో మాత్రమే ఆయన రాజకీయ చరిత్ర అంతా కూడా నడిచింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఓ సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్త వరకు కూడా, అంటే గజ దొంగల నుంచి మొదలుపెట్టి జేబు దొంగల వరకు, గజ దొంగలంటే చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పేరు చెప్పి వందల కోట్లు యువతని మోసం చేసి విదేశాల నుంచి కూడా డబ్బులు కొట్టేసేటటువంటి కార్యక్రమం ఆయన చేస్తే, ఆయన పేరు చెప్పి రాజ్యాంగేతర శక్తులుగా ఏర్పడినటువంటి జన్మభూమి కమిటీలు చిన్న చిన్న పథకాలు ఇవ్వడానికి పేదవాడికి వాళ్ళ దగ్గర నుంచి కూడా లంచాలు తీసుకుంటే తప్ప, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ జేబుల్లో డబ్బులు కొట్టేస్తే తప్ప వాళ్ళకి పథకాలు ఇవ్వనటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈవేళ అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఆయన బలం మీద, ఆయన చేసినటువంటి మంచి మీద, ఆయన ప్రభుత్వ పాలనని నమ్ముకుని ప్రజల్ని ఓట్లు అడిగినటువంటి సందర్భం ఏనాడు లేదు. ఏ రకంగా ప్రజల్ని ఏమార్చాలి, ఏదో రకంగా ఆ ఆ ఎన్నికలు దాటాలి, ఆ ఎన్నికల్లో ఆ ముఖ్యమంత్రి పదం అనేటువంటిది మాత్రమే పరమావధిగా ఆయన చూసుకుని మరి ఏ రకంగా అందులో గట్టెక్కాలనేటువంటి ప్రయత్నమే చేస్తాడు తప్పితే ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఆయన పేరు చెప్తే గుర్తొచ్చే ఒక్కటంటే ఒక్క పథకం కూడా లేనటువంటి పరిస్థితి. ఎక్కడైనా కూడా రాష్ట్రం మొత్తం మీద చూస్తే పలానా ప్రాంతంలో పలానా అభివృద్ధి కార్యక్రమం నేను చేశాను అని చెప్పి చెప్పుకునేటటువంటి పరిస్థితిలో కూడా ఎక్కడా లేనటువంటి పరిస్థితి. ఈవేళ అందుగురించే ప్రజలు ఈయన్ని మరొకసారి చేత్కరించడానికి, ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలకి మూత వేయడానికి, సైకిల్ని పూర్తిగా షెడ్డులో పెట్టడానికి ప్రజలు మరి అందరూ కూడా సమాయత్తం అవుతున్నారనేటువంటి విషయాన్ని గ్రహించే ఈవేళ ఓ పక్కనేమో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర కాలు పట్టుకుంటాడు, మరో పక్కన బీజే వాళ్ళ బీజేపీ వాళ్ళతో తెర వెనక రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు, మరో పక్కన ఏదో రకంగా పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి ఆయనకి ఏదో రకంగా మభ్యపెట్టి ఆయనతో కూడా ఈవేళ ఒక అనైతిక పొత్తుతో ప్రజల్లోకి వెళ్ళి ఏదో రకంగా నాలుగు పార్టీలు కలిపేస్తే ప్రజలు మనల్ని మళ్ళీ అవకాశం ఇస్తారేమో అనేటువంటి ఒక అమాయకమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈవేళ ఎన్ని పార్టీలు కలిసినా, ఎంతమంది కలిసినా సింగిల్ సింహం సింగిల్గానే వస్తుంది సింహం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కరిగానే పోటీ చేస్తున్నాం. ఈవేళ మా పార్టీ, మా ప్రభుత్వం మేము ప్రజలకు చేసినటువంటి మంచిని నమ్మి ప్రజలు మాకు మళ్ళీ అవకాశం ఇస్తారనేటువంటి దృఢమైన విశ్వాసంతో ఈవేళ మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజల్ని మోసం చేసో లేకపోతే చేయలేనటువంటి వాగ్దానాలను చెప్పో ఈవేళ ప్రజల్ని ఓట్లు అడగట్లేదు. మేము మేము ఏదైతే ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో ఆ వేళ రెండు వేల పంతొమ్మిదికి ముందు నవరత్నాల పేరిట ఈ రకమైనటువంటి పథకాలను మేము ప్రవేశపెడతాం అనేటువంటి ఓ మేనిఫెస్టోని వాళ్ళ చేతుల్లో పెట్టి ఓట్లు అడిగాము. మాకు అవకాశం ఇవ్వండి, మా అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే, మేము అధికారంలోకి వస్తే, మా ప్రభుత్వం ఏర్పడితే, నేను శాసనసభ్యుడిగా గెలుపొందితే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మీకు చేస్తాము అని చెప్పి ఆ వేళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో చెప్పాము. ఈవేళ వాటన్నిటినీ చేసి చూపిస్తూ ఉన్నాం కాబట్టే చేసినటువంటి పనిని గ్రహించండి, గుర్తించండి, మరొకసారి ప్రోత్సహించండి అని చెప్పి ప్రజల్ని అడగడానికి ముందుకు వెళ్తా ఉన్నాం. దానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు కానీ లేక జనసేన పార్టీ కానీ ఇతర అన్ని రాజకీయ పక్షాలు కూడా మరొకసారి మీరు ఓడిపోవడానికి సిద్ధం కండి, ప్రజలతో మీరు చేత్కరించుకోవడానికి సిద్ధం కండి. ప్రజలు మీ పార్టీ కార్యాలయాలకి పూర్తిగా శాశ్వతంగా తాళాలు అయిపోతూ ఉన్నారు కాబట్టి దానికి మీరు సంసిద్ధులై ఉండండి అని చెప్పి తెలియజేస్తూ పాత్రికాముఖంగా మరొకసారి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి, ప్రతి గ్రామం నుంచి కూడా, మారుమూల ప్రాంతాల నుంచి కూడా ఖచ్చితంగా రేపు మనందరి ప్రీతమ నాయకుడు మరి చెప్పిన మాటని చేసి చూపించేటటువంటి ఒక పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాటలు వినడానికి, ఆయన అందించినటువంటి ప్రజారంజక పాలనని వివరించడానికి రేపు మన కార్యకర్తల సభ జరగబోతా ఉంది. కాబట్టి కార్యకర్తల యొక్క సత్తా ఏంటో చూపిద్దాం. రేపు మన పార్టీ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. మీ అందరి ద్వారా మరి మా కార్యకర్తలందరికీ కూడా పిలిపిస్తా ఉన్నా, రేపు పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో భాగస్వాములు కండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒకటే అన్న, ఇందులో రెండు అంశాలను మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకటేంటి అని అంటే, ఏదైతే ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో నాడు నేడు కానీ లేక మిగతా ఇతర స్కీమ్స్ ఏవైతే మనం చేస్తూ ఉన్నాం, రైతు భరోసా మొదలుపెట్టి అన్నీ కూడా, ఈవేళ మన రాష్ట్రంలో ఏదైతే జరుగుతూ ఉందో, పెన్షన్లు తీసుకోండి. ఇవాళ మన రాష్ట్రంలో మనం మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. దాదాపుగా అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఇంటింటికి తీసుకెళ్ళి ఇస్తున్నాం. ఒకటో తారీఖు ఇస్తున్నాం. కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా ఇస్తున్నాం. మరి ఇదే పథకం వేరే ఇతర రాష్ట్రాల్లో ఎందుకు జరగట్లే? మన రాష్ట్రంలో ఐదు కోట్ల మంది జనాభా ఉంటే ఉత్తరప్రదేశ్ వేల పాతి కోట్ల మంది జనాభా. మన దగ్గర ఎన్నైతే పెన్షన్లు ఇస్తున్నామో అందులో కనీసం నాలుగో వంతు కూడా ఇవ్వట్లే. నాలుగు వంతులుగా చూస్తే నాలుగో వంతు కూడా ఈవేళ ఉత్తరప్రదేశ్లో పెన్షన్ ఇవ్వట్లే. అది కూడా ఎంత ఇస్తున్నారు? బహుశా నాకు గుర్తుండగా ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. ఇవాళ మన దగ్గర ఒక్క పెన్షన్లకే ఈ ఐదేళ్ల మన ప్రభుత్వంలో లక్ష కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్లకు ఖర్చు అవుతుంది. నాడు నేడు మరి సరే కేంద్ర ప్రభుత్వం నుంచి సర్వశిక్ష అభియానికి సంబంధించినటువంటి నిధుల నుంచి ఉపయోగిస్తున్నాం అని అన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఎందుకు జరుగుతుంది? మన పక్కన ఉన్నటువంటి ఒరిస్సాలో ఎందుకు జరగట్లేదు? ఈ పక్క కర్ణాటకలో ఎందుకు జరగట్లేదు? ఆ పక్క తెలంగాణలో ఎందుకు జరగట్లేదు? లేకపోతే దేశంలో ఉన్న మిగతా ఇతర ఏ రాష్ట్రాల్లోని కూడా ఎందుకు జరగట్లేదు? ఇది ఒక అంశం. అంటే ఇట్లా ఏ పథకం తీసుకున్నా కూడా మన రాష్ట్రంలో జరుగుతున్న తప్పితే మిగతా ఇతర ఏ రాష్ట్రాల్లోని కూడా అనేక పథకాలు జరగట్లే. ఇది మన చే మన బ్రెయిన్ చైల్డ్కి సంబంధించి ముఖ్యమంత్రి గారి యొక్క మదిలో పుట్టినటువంటి ఆలోచనలు అవి కూడా ఊరికినే ఇంట్లో కూర్చుని ఆలోచిస్తేనో లేకపోతే ఏసీ రూముల్లో కూర్చుంటే ఆలోచిస్తానో వచ్చినటువంటి ఆలోచనలు కాదు ఇవి. ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమం ద్వారా దాదాపుగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర ఆవేళ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లోని అన్ని వర్గాల ప్రజలతోని మమేకమై వాళ్ళ యొక్క సమస్యల్ని దగ్గర నుంచి చూసి అధ్యయనం చేసి వాటి మీద ఒక ప్రజా మేనిఫెస్టోని అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఆ మదిలోంచి వచ్చినటువంటి ఆలోచనలు తప్పితే ఇవి ఇదేదో రూముల్లో కూర్చుంటేనో లేకపోతే నలుగురు నాయకులతోనో నలుగురు అధికారులతోనో కూర్చుంటే వచ్చినటువంటి ఆలోచనలు కాదు ఇవి. అందుగురించి ఎక్కడా ఏ రాష్ట్రంలోని కూడా ఈ రకమైనటువంటి పాలన జరగట్లేదు అనేటువంటిది ఒకటి. రెండవ అంశం ఏంటి అని అంటే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చేటటువంటి నిధులైనా కూడా వాళ్ళేమి ఎక్కడో ప్రింటింగ్ వేయించో లేకపోతే వాళ్ళ జేబుల్లోంచో కూడా ఇవ్వరు. వేళ మన రాష్ట్రాల నుంచి వివిధ శాఖలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి కూడా పన్నుల రూపంలో డబ్బులు వెళ్తాయి. ఒక్కొక్క ప్రభుత్వం తాలూకా ప్రాధాన్యతలు ఒక్కొక్కలా ఉంటాయి. వేళ మన ప్రభుత్వం ఏదైతే గ్రామ సచివాలయాలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్ అని నిర్మాణం చేస్తూ ఉన్నాం. అందులో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కాంట్రిబ్యూషన్ ఉంది, సేమ్ టైము కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కాంట్రిబ్యూషన్ ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరి అది ఇదే గ్రామ సచివాలయాల్ని, ఇదే గ్రామాల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ని మిగతా ఇతర రాష్ట్రాల్లో ఎందుకు నిర్మించలేదు?
ఇవాళ
వేళ మన ప్రభుత్వం ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్తూ ఉన్నాం కాబట్టి అవి మన దగ్గర మాత్రమే అమలవుతున్నాయి తప్పితే మిగతా ఇతర ఏ రాష్ట్రాల్లోనే ఏ ప్రభుత్వాలు కూడా అమలు చేయట్లేదు.
కాదు ఆరోగ్య.
చాలా సుదీర్ఘంగా ఇందాక చెప్పిన లైన్లోనే అర్థమై ఉండాలి. ఏది కంఫర్ట్ కాదు. అటు తెలుగుదేశం పార్టీ వచ్చినా జనసేన పార్టీ వచ్చినా ఆ రెండు కలిపి మరో నాలుగు పార్టీల్ని భుజం మీద వేసుకుని వచ్చినా సింగిల్గానే సింహం పోటీ చేస్తుంది. వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదేళ్లు మరోసారి ఒక గొప్ప పాలనని ప్రజలకు అందించబోతా ఉన్నారు. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో కూడా తూర్పున సూర్యుడు ఉదయిస్తాడన్నది ఎంత నిజమో ఈవేళ మళ్ళీ తిరిగి రాజానగరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుంది అనేది అంతే సత్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
లాస్ట్ టైం ముప్పై వేలు దాకా మెజార్టీ వచ్చింది. ఇప్పుడు ఎంత మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తారు?
బహుశా forty five fifty thousand majority వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా. కారణం ఏంటంటే ఈవేళ ఊరికినే అంకెలు చెప్పట్లా, ఓ నమ్మకంతో చెప్తా ఉన్నాం. నమ్మకం ఏంటి అని అంటే, ఒకటి చాలా స్పష్టంగా గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో పైన కేంద్రంలో తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీతో కలిసి అధికారంలో ఉంది, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, స్థానిక పార్లమెంట్ సభ్యులు తెలుగుదేశం పార్టీ, స్థానిక శాసనసభ్యులు Telugu Desam party, Z P T C Telugu Desam party, M P P Telugu Desam party, చాలా గ్రామాల్లో సర్పంచులు ఎంపీటీసీలు కూడా తెలుగుదేశం పార్టీ, పైనుంచి కింద దాకా అందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక అధికార యంత్రాంగం ఉన్నప్పటికీ కూడా నా నియోజకవర్గంలో రాజానగరంలో వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎంత అని చూస్తే కనీసం నాకు తెలిసి రెండు అంకెలు కూడా దాటేటటువంటి పరిస్థితి లేదు. ఈవేళ మా ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారి సహకారంతో రాజానగరం నియోజకవర్గంలో అక్షరాల పదకొండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు అనేటువంటివి చేస్తూ ఉన్నాం. మరొక పదకొండు వందల నలభై రెండు కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకి నేరుగా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేసేటటువంటి కార్యక్రమం చేసాం. ఇరవై వేల నూట డెబ్బై రెండు మందికి ఇల్లు లేనటువంటి నిరుపేదలకి ఇల్లు ఇచ్చాం. అంతేకాకుండా వ్యవసాయ ఆధారిత ప్రాంతం మాది. గతంలో ఏ రైతుకైనా నీళ్లు కావాలని అంటే వెళ్ళి పొలం గట్ల మీద రాత్రి పగలు తేడా లేకుండా పడుకుని ఎదురు చూస్తే ఎప్పుడో ఆ ఎమ్మెల్యేల చుట్టూ, అక్కడ ఉన్నటువంటి నీటి సంఘాల చుట్టూ, ఇరిగేషన్ శాఖ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అరాకొరగా నీళ్ళు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. వేళ గుండెల మీద చేయి వేసుకుని ధైర్యంగా రైతులు ఖచ్చితంగా పలానా సమయానికి మనకి పంట వేసే సమయానికి నీళ్ళు ఇస్తాడనేటువంటి నమ్మకంతో ఈవేళ రైతులు ఉండేటటువంటి పరిస్థితిని నెలకొల్పగలిగాం. వేళ గ్రామాల్లో గ్రామ మన రైతు భరోసా కేంద్రాలు నిర్మించి ప్రతి రైతుకి కూడా ఒక వన్ స్టాప్ పాయింట్ కింద విత్తనాల దగ్గర నుంచి విక్రయాల వరకు అన్ని స్థాయిల్లోని కూడా ఇంటర్వ్యూన్ అయ్యి రైతుని చేయి పట్టుకుని ముందుకు నడిపించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. పిఎస్సిఎస్ సొసైటీల్ని అభివృద్ధి చెందేటట్టుగా చేసాం. రైతులకి రుణాలు ఇప్పించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాం. పిఎస్సిఎస్ సొసైటీల యొక్క భవనాలు నిర్మాణం చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం. పాడి రైతులకి తోడుగా నిలిచేటటువంటి కార్యక్రమం చేసాం. అనేక పథకాలు వాళ్ళకు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. గ్రామాల్లో ఏదైతే వ్యవసాయాలకి ముఖ్యంగా రాజానగరం మండలం ఏదైతే మెట్ట ప్రాంతంగా ఉందో వేళ సుమారుగా ఎనిమిది వందలు తొమ్మిది వందల అడుగు వెయ్యి అడుగులు లోతుకు వెళ్తే తప్ప బోర్లు పడినటువంటి పరిస్థితి. అక్కడ రైతులకి గతంలో ఎప్పుడో నాన్నగారి సమయంలో వేసినటువంటి బోర్లు లేకపోతే అప్పుడు కట్టినటువంటి సబ్స్టేషన్లు తప్పితే మళ్ళీ ఈవేళ గడిచినటువంటి పదేళ్లలో ఒక్కటంటే ఒక్క సబ్స్టేషన్ కూడా కొత్తగా కట్టినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పాత సబ్స్టేషన్స్ని కూడా అప్గ్రేడ్ చేసి ఉదయం పూట తొమ్మిది గంటల ఉచిత విద్యుత్తు, నాణ్యమైనటువంటి విద్యు విద్యుత్తు ఇచ్చేటట్టుగా రైతులకు ఈవేళ ఆ రకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంతోపాటుగా కొత్తగా మరొక ఐదు thirty three by eleven K V సబ్స్టేషన్లని నిర్మాణం చేస్తూ ఉన్నాం. చివరి దశలో ఉన్నాయి. మరొక వారం పది రోజుల్లో వాటిని కూడా ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. Transco substation two twenty by one thirty three K V substation కూడా తీసుకుని రావడం జరిగింది. ఇట్లా అన్ని రకాలుగాను కూడా రైతుకు కూడా తోడుగా నిలబడి వేళ ఒక్కసారి గత రెండు వేల పంతొమ్మిదికి ముందు మా దగ్గర ఉన్నటువంటి వ్యవసాయ దిగుబడులు ఏ రకంగా ఉన్నాయి, ఈవేళ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి రైతులకు ఏ రకమైనటువంటి దిగుబడులు వస్తున్నాయి అనేటువంటిది ఆ రెండింటికి వ్యత్యాసాన్ని చూస్తే చాలు మా పాలన తాలూకా నిబద్ధత ఏ రకంగా ఉంది అనేటువంటిది గమనించడానికి. వీటన్నిటితో పాటుగా నేను అమ్మ గణేష్, మాతో పాటుగా ఈ మధ్యకాలంలో నా సతీమణి కానీ, నాన్నగారి పేరు మీద స్థాపించినటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ కానీ, ఇవన్నీ కూడా నిత్యం నిరంతరం ఇరవై నాలుగు గంటలు వారానికి ఏడు రోజులు గడిచినటువంటి ఐదేళ్ల కాలంలోని కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి సమయంలో కూడా ఇంట్లో పడుకోకుండా ప్రజలకి సేవలు అందించేటటువంటి కార్యక్రమం చేసాం. ఏ అర్ధరాత్రి అయినా ఏ అపరాత్రి అయినా ఎవరికి ఏ కష్టం వచ్చిందని అన్నా వాళ్ళకి గుర్తొచ్చే పేరు జక్కంపూడి అనేటువంటి ఒక నమ్మకాన్ని ఇవాళ ప్రజల్లోకి తీసుకుని రాగలిగాం. అందుగురించే నమ్ముతా ఉన్నాం, ఖచ్చితంగా పనిచేసినటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడానికి, భుజం తట్టడానికి ప్రజలు ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటారు. రాబోయేటటువంటి ఎన్నికల్లో గత ఎన్నికల కంటే కూడా ఎక్కువ మెజారిటీ వస్తుందనేటువంటి నమ్మకం అందుకే వ్యక్తపరుస్తూ ఉన్నా. మరొక పక్కన ఒక పక్కన నేనైతే మరొక పక్కన ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేక జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ ఎవరిని చూసినా కూడా రెండిటికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఒక పక్కన ఉద్యోగాలు అమ్మేసుకున్నటువంటి వ్యక్తి అయితే మరొక పక్కన రేపో మాపో మళ్ళీ కనిపిస్తాడో లేదో తెలియనటువంటి వ్యక్తులు. ఖచ్చితంగా ప్రజలు ఈ రెండింటికి వ్యత్యాసాన్ని చూస్తారు. ఓటేసేటప్పుడు మళ్ళీ ఐదేళ్ళు మనల్ని కంటికి రెప్పలా కాపాడే నాయకుడు ఎవరవుతాడో, లేక మన చెయ్యి వదిలేసి మళ్ళీ వాళ్ళ వ్యాపారాలు లేకపోతే వాళ్ళ అవినీతి అక్రమాలకి తెరలేపేటటువంటి వ్యక్తులు ఎవరవుతారు అనేటువంటి తేడాని ప్రజలు ఖచ్చితంగా గ్రహించే ఓటేస్తారు. కాబట్టే నాలో నమ్మకం ఉంది, మేము సిద్ధంగా ఉన్నాం, రేపు మళ్ళీ ఎన్నికల్లో యాభై వేల ఓట్ల మెజారిటీ వస్తుందనేటువంటి నమ్మకాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.